Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత రెండు మూడు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు రెంటపాళ్ల పర్యటన సందర్భంగా సింగయ్య అనే వ్యక్తి మృతి చెందటం జరిగింది. దాని గురించి ఈ రోజున రాజకీయ చర్చ, రాజకీయ వేడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. అయితే ఈ వ్యక్తి చనిపోవటానికి కారణం ఎవరు అని ఒకరి మీద ఒకరు విద్వేషం చిమ్ముకుంటున్నారు, అటు వైసీపీ ప్రభుత్వం, ఇటు టీడీపీ ప్రభుత్వం. నేనైతే ఈ సింగయ్య అనే వ్యక్తి మరణానికి కారణం కూటమి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం రెండు అంటాను. ఇద్దరిది బాధ్యత, చంద్రబాబు నాయుడు గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది, ఇద్దరిది బాధ్యత. ఇద్దరిని కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇద్దరూ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు. ఎవరికి బాధ్యత లేదు. ఒక పేదవాడి ప్రాణం అంటే ఎవరికి బాధ్యత లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వస్తున్నప్పుడు ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు ఖచ్చితంగా అక్కడే ఆగి ఆ బాధితుడిని, ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతను హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రోగ్రాంను వాయిదా వేసుకొని అయినా సరే అతని గురించి యోగక్షేమాలు తెలుసుకొని ఉన్నట్లయితే కొంతమేర జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంచెం సానుభూతి ఉండేది ప్రజల్లో. ఎందుకంటే యాక్సిడెంట్లు అనేవి సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో కావచ్చు, లేకపోతే అక్కడ జరిగిన తొక్కిసలాటలో కింద పట్టం మూలాన కావచ్చు, కారు ప్రమాదం జరిగింది అని చెప్పేసి భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రోగ్రాన్ని వాయిదా వేసుకుని ఇతనికి ఖచ్చితంగా చూడాల్సిన బాధ్యత. కానీ అతన్ని తీసి రోడ్డు పక్కన పడేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ తగిలి అతనికి యాక్సిడెంట్ జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని ఇది. కానీ అతను అలా చేయాల. అతని ప్రోగ్రామే ముఖ్యం, అతని కార్యకర్తలు పరామర్శించడమే ముఖ్యం అనే ఒక బాధ్యత రాహిత్యంగా వ్యవహరించేసి ఇతను రెంటపాళ్ళ వెళ్ళటం అనేది అది మంచి పద్ధతి కాదు. ఒక పేదవాడి ప్రాణానికి విలువని ఇవ్వని వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ గుద్ది చనిపోతే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు కారు ఎక్కి చనిపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిదే నైతిక బాధ్యత. అయితే ఇక్కడ వైసీపీ శ్రేణులు కొంతమంది లేదు, అది ఫేక్ వీడియో, అది ఏఐ వీడియో సృష్టించారు, జగన్మోహన్ రెడ్డి మీద కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి వాదించుకుంటున్నారు. నిజంగా అది ఫేక్ వీడియో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనుక సృష్టించినట్లయితే ఖచ్చితంగా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. లేదు అది నిజంగా జరిగి ఉంటే ఖచ్చితంగా చట్టపరంగా దానికి బాధ్యులైన అందరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పేదవాడి ప్రాణానికి విలువ ఇవ్వనేటువంటి వ్యక్తులు ఈ రోజున మన సమాజంలో చూస్తున్నాం. వైసీపీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారు. ఇక కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు నేను ప్రస్తావిస్తున్నాను అంటే, అతను రెంటపాళ్ళకి ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు ఆ ప్రోగ్రాం సంబంధించి అతనికి ప్రతిపక్ష నేతగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నప్పుడు అతనికి బాధ్యత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మరి ఎక్కడ అతనికి బాధ్యత మీరు కల్పించారు, భద్రత కల్పించారు? ఎక్కడ అతని కారు చుట్టూ సామాన్య జనం ఎగబడుతున్నారు. ఈ పోలీసుల వైఫల్యం, Z plus Z plus category ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారికి ఇవ్వాల్సినటువంటి పోలీస్ సెక్యూరిటీ ఇవ్వకపోవటం మూలాన ఈ రోజున యాక్సిడెంట్ జరిగిందని భావించారు. అదే పోలీస్ సెక్యూరిటీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ సింగయ్య ప్రాణం పోయేది కాదు. కేవలం ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు రాజకీయ స్వార్థంతో ఈ రోజున సింగయ్య అనే వ్యక్తి చావుకు కారణమయ్యారు. వీరిద్దరినీ బాధ్యులుగా చేయాలి, ఇద్దరిని చేయాలి బాధ్యులుగా. ప్రతిపక్ష నాయకుడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతను గంజాయిలు పరామర్శించుకుంటున్నాడా, రైతులు పరామర్శించుకుంటున్నాడా, వాళ్ళ పార్టీ కార్యకర్తలు పరామర్శించుకుంటున్నాడా అని పక్కన పెడితే పరామర్శలు చేసుకునే హక్కు ఉంది. దానికి సంబంధించినటువంటి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ఘటనలో ప్రభుత్వం ఎందుకు విఫలమైంది, పోలీస్ వ్యవస్థ ఎందుకు విఫలమైంది? మరి దీనికి బాధ్యులుగా టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కూడా చేయాలి కదా. అందుకనే నా సజెషన్ ఇద్దరి మీద కంప్లైంట్ చేయాలి, ఇద్దరిని చేయాలి, కేసులు బుక్ చేయాలి. ప్రతిపక్ష నాయకుడికి భద్రత కల్పించడంలో విఫలమైనందుకు అతనికి, ఒక పేదవాడి ప్రాణం రెండు టైర్ల చక్రాల కింద పడేసి గిలగిల కొట్టుకుంటున్నా సరే బాధ్యతారహితంగా ముందుకు సాగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు బాధ్యులే, ఇద్దరిని శిక్షించాలి. కానీ నేటి సమాజంలో ప్రజలు ఇలా ఆలోచించరు, విడిపోయారు, రెండు వర్గాలుగా విభజించబడి మీది తప్పు మీది తప్పు, వైసీపీ వాళ్ళది తప్పు అని టీడీపీ శ్రేణులు అంటున్నారు. లేదు లేదు భద్రత కల్పించడంలో టీడీపీ విఫలమైందని చెప్పేసి మాది రైట్ అని చెప్పేసి వైసీపీ అంటున్నారు. కానీ ఎవరు తప్పు వాళ్ళు ఒప్పుకోవట్లేదు. దౌర్భాగ్యకర విషయం ఏంటంటే ఇద్దరూ తప్పు చేశారు. హుందాతనంగా భద్రతా వైఫల్యానికి ప్రభుత్వమే బాధ్యత వహిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ఒప్పుకోవాలి, పోలీసు వ్యవస్థ ఒప్పుకోవాలి. మా కారు వల్లే ప్రమాదం జరిగి అతను చనిపోయాడు, అతని చావుకి నైతిక బాధ్యత మేమే వహిస్తున్నాం అని చెప్పేసి వైసీపీ శ్రేణులు ఒప్పుకోవాలి. కానీ వీరిద్దరూ ఒప్పుకోవట్లేదు. ఇద్దరు నువ్వు దొంగ నువ్వు దొంగ అని చెప్పేసి చివరికి అక్కడికి వచ్చినటువంటి సింగయ్యని దొంగని చేసేలా తయారయ్యారు. ఆ పేదవాడి ప్రాణం మీ రాజకీయ రాక్షస క్రీడల్లో ముగిసిపోయింది. దీనికి ఎవరు బాధ్యత వహించాలి అన్నది భగవంతుడే నిర్ణయం తీసుకోవాలి తప్పితే ఈ విష రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళు ఎవరి తప్పును వాళ్ళు ఒప్పుకునే పరిస్థితిలో లేరు.
కానీ మానవ జన్మెత్తిన మనుషులుగా మనం ఆలోచిద్దాం, ఎవరు బాధ్యత? అదే జనసమూహంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? లేదు, ఆ తొక్కిసలాటే ఇంకొంచెం ఎక్కువగా జరిగేసి ఒక ప్రాణం కాకుండా నాలుగైదు ప్రాణాలు పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈ రాజకీయ మీటింగులు చూస్తున్నాం. గుంటూరులో చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం చీరలు పంపినప్పుడు పాపం ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు అక్కడ చనిపోవడం జరుగుతుంది. ఏంటి మీకు ఈ ప్రాణదాహం? మీ రాజకీయ పార్టీలకి విచ్చలవిడిగా జనసమూహాన్ని గేదరించేసి పేదవాడి ప్రాణాలను ఎందుకు బలిగొంటున్నారు? ఎవడొకడు ప్రాణం తీస్తే తప్పితే రాజకీయ పార్టీలు ఉనికి లేదని భావిస్తున్నారా? నరబలిస్తున్నారా? రాజకీయ పార్టీలు రెండు పార్టీలు మనుగడకి నరబలిస్తున్నారా? పేదవాడి ప్రాణాన్ని బలిస్తున్నారా? దయచేసి మీటింగ్లకి వెళ్ళే పేదలు కూడా ఒకసారి ఆలోచించండి అయ్యా. నీ ప్రాణం పోతే నీ కుటుంబానికి నువ్వు తప్ప వేరే దిక్కు లేదు. వాళ్ళది ఏం పోయింది? నాలుగు లక్షలు ఐదు లక్షలు డబ్బులు ఇస్తారు, వదిలేస్తారు. తర్వాత నీ కుటుంబానికి దిక్కెవరు? ఒక్కసారి ఆలోచన చేయండి. మీటింగ్లకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆచితూచి వెళ్లాల్సిందిగా కోరుకుంటూ, మీ ప్రాణాల కంటే రాజకీయ పార్టీలు ముఖ్యం కాదని చెప్పేసి హెచ్చరిస్తూ, నిన్న జరిగినటువంటి సింగయ్య మృతికి రెండు పార్టీలు బాధ్యత వహించేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనుక ఆ వీడియో రిలీజ్ అయితే వారి మీద చర్యలు తీసుకోవాలి. లేదు డ్రైవర్ తప్పిదం వల్లే అతను చనిపోయాడంటే ఖచ్చితంగా సంఘటనకు బాధ్యులైనటువంటి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలానే అతనికి జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో విఫలమైనటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కూడా వాళ్ళు కూడా నైతిక బాధ్యత వహించేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.